హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగుండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మనం ఏంటి మార్నింగే గ్లాస్ పట్టుకొని వచ్చేసింది అనుకుంటున్నారా? మరేం లేదండి, గోరువెచ్చని వాటర్ అనమాట. వెదర్ చాలా కూల్గా ఉంది కాబట్టి, కూల్గా ఉన్నప్పుడే కాదండి, నేను డైలీ గోరువెచ్చని వాటర్ తీసుకుంటానన్నమాట. సో దీనివల్ల మన ఆరోగ్యానికి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది ఈ వీడియో ద్వారాగా మీతో నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో ఈ వాటర్ వల్ల మనం ఈ గోరువెచ్చని వాటర్ డైలీ పరగడుపున తీసుకున్నట్లయితే మనకి ఎంత మన ఆరోగ్యానికి ఎంత మంచి రెస్పాండ్ ఇస్తుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫేస్ మీద మొటిమలు అంటే పింపుల్స్ కానీ మచ్చలు కానీ రాకుండా ఇది చాలా సహాయపడుతుంది అన్నమాట. సో ఈ వాటర్ తాగండి. రెండో అంటే సెకండ్ స్టెప్ వచ్చేసి ఏంటంటే, మనం సెకండ్ స్టెప్ బాగా సివియర్గా హెడేక్ వచ్చినప్పుడు దీంట్లో కొంచెం సొంటి వేసుకొని మనం తీసుకున్నట్లయితే ఈ వాటర్ని ఆ హెడేక్ అనేది కొంచెం రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. థర్డ్ స్టెప్ వచ్చేసి ఏంటంటే, మనకి ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు అది డైజెస్ట్ అవ్వక పుల్లగా తేపులు వస్తూ ఉంటాయి కదా. సో కొంచెం అప్పుడప్పుడు స్టమక్లో పెయిన్ వస్తుంది అనమాట డైజెస్ట్ అవ్వక. సో అలాంటప్పుడు ఈ గోరువెచ్చని వాటర్ మనం తాగినట్లయితే మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ తేపులు ఇవన్నీ మొత్తం రిలీఫ్ చేసేస్తుంది. స్టమక్ని మొత్తము డైజెస్ట్ ప్రాబ్లం కూడా ఇది తోడ్పడుతుంది అనమాట, చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది. సో ఫోర్త్ స్టెప్ వచ్చేసి రక్త ప్రసరణ, అంటే రక్త ప్రసరణ కూడా చాలా బాగా జరుగుతుంది అనమాట. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి ఏంటంటే జలుబు, కాఫ్, దగ్గు అంటే మనం కొంచెం అప్పుడప్పుడు గొంతులో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు జ్వరం వచ్చినప్పుడు కూడా అండి, జ్వరం వచ్చినప్పుడు కొంచెం ఒళ్ళు అనేది చలిగా మనకి కొంచెం పులకలింతలు ఇలా వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మనం ఇలా గోరువెచ్చని వాటర్ తాగినట్లయితే మనకి చాలా మంచిదండి, చాలా రిలీఫ్ ఇస్తుంది. అసలు చూడండి, గోరువెచ్చని వాటర్ తాగటం వల్ల ఎంత మన ఆరోగ్యానికి ఎంత మంచి బెనిఫిట్స్ ఉన్నాయో. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లని నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay friends, bye, take care all of you my YouTube family members. Okay, bye.